PRAJAA TV TELUGU news.
కృతజ్ఞతలు తెలుపుతూ వేదిక ముందున్న టీడీపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నా కృతజ్ఞతలు తెలుపుతూ, ఇప్పుడు మన అబ్జర్వర్ సార్ వచ్చాడు ఇక్కడ. ఆయన ఆదేశాల మేరకు ఇక్కడ ఇష్టమున్న మండల పార్టీ కన్వీనరు నాకు కావాలా, నేను చేస్తాను అనుకున్న ప్రతి ఒక్కరికి కానీ నమోదు చేసుకునే అవకాశం.
కూడా ఆ అధ్యక్షుల వారు చెప్పినట్ల ఒక అడుగు తగ్గితే అందరికీ న్యాయం జరుగుతుంది. అన్ని మండలాల్లో కూడా మండల పార్టీ అధ్యక్షుల స్థానాలు పూర్తి చేసినా కూడా ఇక్కడ అదే పోటీ స్థానంలో పేర్లు నమోదు చేసుకోవడానికి ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఎక్కువగానే వస్తున్నాయి కానీ తగ్గడం లేదు. తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణటువంటి పార్టీ. అలాంటి పార్టీలో ఉన్నందుకు మనం అందరూ గర్వపడాలి. తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉంటేనే ఇదే మనకు ఒక పెద్ద పదవి అని చెప్పేసి అందరూ కూడా భావించాలని చెప్పేసి మేము తెలియజేస్తాను. నాకు వయసు చిన్నదే కావచ్చు, నేను చాలా పదవులు చూశాను, అధికారం చూశాను, ప్రతిపక్షం అంతకన్నా కూడా చూశాను. మొన్న నా 4 సంవత్సరాల్లోనే దాదాపు నాకు 24 ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. అందులో 4 అట్రాసిటీ కేసులు ఉన్నాయి ఈరోజు కూడా మొదలుకొని అన్ని. అంటే తెలుగుదేశం పార్టీ అంటే మనం ఏ విధంగా కష్టపడతామో నేనని కాదు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కష్టపడితేనే ఈరోజు మనం అందరూ కూడా అధికారంలో ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్నవాడు చాలా కష్టపడతాము, అధికారంలోకి వస్తేనే ప్రతిపక్ష అది కరెక్ట్ కాదనేది నా అభిప్రాయము. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయాలు ఏ విధంగా నడుస్తున్నాయో నాకైతే పూర్తి స్థాయిలో లేదు. కానీ ఇప్పుడు నేను ప్రజెంట్ ఇప్పుడు కూడా నేను కళ్యాణదుర్గం హెడ్ క్వార్టర్లో మండల పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. వితిన్ 15 నిమిషాల్లో మండల కమిటీ అంతా పూర్తి చేశాను. మా మదర్ ప్రామిస్ అంటే మీరు నమ్ముతారో లేదో నాకైతే తెలియదు. 15 నిమిషాల్లో ఒక అన్న ఉన్నాడు చూడండి, 15 నిమిషాల్లో మండల పార్టీ కమిటీ అంతా కంప్లీట్ చేశాం. ఇక్కడ మేము మమ్మల్ని అబ్జర్వర్గా వేసి దాదాపు 1 మంత్ అవుతుంది. ఏదైనా కొలిక్కి వస్తాయి, కొద్దిగా లేట్ అయి డిలే చేస్తే ఆశావాహులు ఏమైనా తగ్గుతారేమని చూస్తుంటే ఇంకా పెరుగుతూనే ఉండరు. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. పదవి అనేది ఒకరికే ఉంటుంది, ఆశావాహులు 10 మంది కావచ్చు, 20 కావచ్చు. ఒకసారి ఒకరికి వస్తే ఇంకోసారి నెక్స్ట్ వచ్చే కూడా అవకాశాలు ఉంటాయి. కేవలం మండల పార్టీ అధ్యక్షులు మాత్రమే కాదు తెలుగుదేశం పార్టీలో ఉండేది, చాలా రకాల పదవులు ఉన్నాయి. అవన్నీ కూడా వస్తుంటాయి. స్టెప్ బై స్టెప్ ఒకరికొకరు సర్దుకుంటే అందరికీ పదవులు వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలా, మనది క్రమశిక్షణ పార్టీ కాబట్టి స్టెప్ బై స్టెప్ పదవులు తీసుకుంటే బాగుంటుంది. చాలా కాలంగా
ఓ ఇట్లా మాట్లాడతాను, మాకు స్పోర్ట్ లేకుండా.
ఇంకా కదలండి, ఇంకా కదలేదు ఉండదు.
ఓకే ఓకే, సరేనా, తీసుకున్నాను తీసుకున్నాను.
పెద్దయిపో ఇక్కడ చూడు ఒకసారి. రైట్, నామినేషన్ వేస్తాండలా వస్తాండలా పక్కకి.
సాయంత్రం 8 గంటల వరకు కూడా ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ఉంటాను అనంతపూర్లో. అక్కడ కూడా మీటింగ్ ఉంది ఎమ్మెల్యే గారి సమక్షంలోనే. ఎవరైనా ఇంకా ఏమైనా అట్లా మిస్ అయితే కూడా అక్కడ కూడా కలుపుకోవచ్చు.
ఇక్కడ తిరగల.
రాత్రి 9 వరకు కూడా నేను అక్కడే ఉంటాను.
ఇచ్చి తిరుక్కో, పట్టుకో, ఫోటో తీసుకుంటా, పట్టుకో. ఆ పక్క తిరుగు ఒకసారి.
అంటే ఈడ ఇవన్నీ ఇంకా వెళ్ళారు, మళ్ళీ వాడేసి ఈడేసి అని ఇంకా సినిమాల కట్ట కొట్టుకోవాలని.
దానికే ఊరికే ఉంటే ఏంటి అరసద్దని చెప్తే బాగుంటుంది.
మళ్ళీ వాళ్ళు కానీ సైలెంట్గా ఆడదు అంటుంటారు.
ఆడ అరుతున్నాడు అంటే మళ్ళీ మనం వాళ్ళని పిలుచుకుపోయి చెప్పించు.
ఆడికి వా ముందు బా ఓలేసరా, ఆడిపోతాడు ప్రతాపో.
సైడ్ బా.
సైడ్ రాని వెళ్ళిపో.